Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ ఒక శుభవార్త. నవంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిదిన naatu vaidhyam క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. ఎవరైనా సరే డాక్టర్ గారిని నేరుగా కలిసి వారి దగ్గర నుంచి మెడిసిన్ కానివ్వండి, సలహాలు కానీ కావాలి అనుకున్నట్లయితే మీరు నేరుగా నా తిరుపతిలో ఉన్నటువంటి మా క్యాంపుకు రావచ్చును. అయితే Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలకు పైగా ఆయుర్వేదంలో నిష్ణాతులైన వారు, ఎన్నో రకాలైన దీర్ఘకాలిక వ్యాధులకు కూడా చక్కని వైద్యాన్ని అందించారు. సో ఈరోజు ఈ కారణంగా చాలామంది కూడా మమ్మల్ని వచ్చి కలవడము, వారి యొక్క సలహాలు పొందడము, మెడిసిన్ పొందడం అనేది కూడా జరుగుతుంది. సో ఈ సదావకాశాన్ని అందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో మేము కూడా మొదటిసారిగా తిరుపతిలో క్యాంప్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మా దగ్గరికి రావడానికి ఇబ్బందిగా ఉన్నా, లేదంటే రాలేకపోయినా, లేదంటే మా గురించి పూర్తిగా తెలుసుకొని కూడా రావాలి అని అనుకునే వారికి కూడా మీరు అక్కడ తిరుపతిలో వచ్చి అపాయింట్మెంట్ తీసుకోవచ్చును. ఎవరైనా సరే తిరుపతిలో కలవాలి అనుకుంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మా యొక్క number nine one double seven three five one three six nine. కేవలం ఈ నెంబర్కి మాత్రమే కాల్ చేసి మీరు స్లాట్ బుక్ చేసుకోవాలి, వేరే నెంబర్స్కి స్లాట్ బుక్ చేయడానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా వస్తాము కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ అపాయింట్మెంట్ బుకింగ్ గురించి అడ్వాన్స్గా రెండు వందల రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. సో ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఎందుకంటే కన్ఫర్మేషన్ గురించి వారి గురించి మెడిసిన్ తీసుకురావాలి కాబట్టి ఈ ఫీజు అనేది పే చేయడం అనేది జరుగుతుంది. ఇది కూడా మళ్ళీ వారు పే అంటే మెడిసిన్ తీసుకున్నాక అందులో డిడక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంతవరకు కొంచెం ఓపికగా విన్నందుకు చాలా చాలా thanks. ఇంకపోతే డైరెక్ట్గా మనం విషయంలోకి వచ్చేసేద్దాము. ఎందుకు ఇదంతా చెప్పడం జరుగుతుంది అంటే అందరికీ ఎక్కువ దూరంలో ఉన్న వాళ్ళకి కూడా మేము మంచి చేయాలన్న ఒక సదుద్దేశంతో ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం కాబట్టి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో కొద్దిగా వివరంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి దాంట్లో కూడా నేను వీడియోలో ప్రతిదీ వివరంగా చెప్తాను. చాలా మంది కూడా ఓపికగా వింటారు, ఎందుకంటే సమస్య అనేది తీవ్రమైనది. ఒకవేళ అది చాలా జీవితకాలానికి సరిపడినటువంటి సమస్య అనుకున్నప్పుడు, అంటే మీ సమస్యను ఎక్కువ కాలంగా మీరు ఫేస్ చేస్తున్నా అన్నప్పుడు ఒక పది నిమిషాల వీడియో మీ జీవితాన్ని మారుస్తుంది అంటే చూడడంలో తప్పేం లేదు. ఎందుకంటే మీ సమస్య గురించి ఏదైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకోండి, కనీసం గంట రెండు మూడు గంటల వరకైనా మీరు వెయిట్ చేస్తారు. కానీ నా వీడియో చూడడానికి పది నిమిషాలు కూడా కేటాయించలేకపోతే దానికి ఎవరు కూడా ఏం చేయలేరు. సో చాలా మంది కూడా ఓపికగా వింటూ ఉంటారు. ఇకపోతే ఈ రోజు మన సమస్య నపుంసకత్వం. చాలా మంది కూడా అడుగుతుంటారు నపుంసకత్వం అంటే ఏంటి అని. నపుంసకత్వం అంటే ఏదో మొగ ఆడ కానీ అటు ఇటు కానోళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకుంటారు, అది కాదు. ఇక్కడ నపుంసకత్వం వచ్చేసి ఏంటి అని అంటే ఎవరైనా సరే సరైన సమయంలో ఎలక్షన్ జరగకపోవడం, జరిగినా కూడా త్వరగా వీర్యం పడిపోవడం, కొంతమందికి మొత్తానికి అంటే స్తంభనలు జరగకపోవడం, లేదంటే హార్మోన్స్ డెవలప్మెంట్ లేక ఎక్కువగా ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నపుంసకత్వం కిందకే వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైనా సరే స్త్రీని తృప్తిపరచలేకపోతున్నామని అనుకుంటే అది ఇంపార్టెన్స్ కిందకి గో క్యాలిక్యులేట్ చేస్తాము. దీనికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మా వీడియోలో మేము ప్రతిదీ కూడా క్లియర్గా చెప్పాలని, టైం ఎక్కువైనా మంచిదే, ఎందుకంటే అందరికీ అన్ని విధాలా అర్థం అవ్వాలనే ఉద్దేశం కొద్దీ క్లియర్గా చెప్తూ ఉంటాను. ఎవరికైనా సోది అనిపిస్తే నో ప్రాబ్లం, మీరు వీడియో స్కిప్ చేసి వీడియో వేరే వీడియోకి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇకపోతే మీరు యూట్యూబ్లో కనుక ఇంపార్టెన్సీ ప్రాబ్లమ్స్ అని సొల్యూషన్స్ అని మీరు కొట్టినట్లయితే కొన్ని వందల వీడియోస్ వస్తాయి, నేను కాదనడం లేదు. ఎన్నో రకాల చిట్కాలు ఉంటాయి, అవి కూడా పనిచేస్తాయి, అది కూడా కాలేదు. కాకపోతే ఎవరైనా సరే దీనికి రావడానికి గల కారణాలు ఏంటి, దీన్ని ముందు ముందు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, దీనికి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరు ఉంటారు, డాక్టర్లు ఎక్కడ ఉంటారు, ఎవరిని కలవాలి, ఆ డాక్టర్ గురించి వివరాలు, ఇవన్నీ కూడా మీకు ఏ వీడియోలో కూడా క్లియర్గా ఉంటాయి. కానీ మా వీడియోలో మేము మొదటి నుంచి కూడా దీనికి రావడం గల కారణాలను గుర్తించడానికి చెప్తాము, అవి వచ్చిన తర్వాత వాటిని ఎలా పరిష్కరించుకోవాలో చిట్కాలు చెప్తాము, దాంతోపాటుగా దాన్ని రాకుండా ఉంచుకోవడానికి కావాల్సినటువంటి ట్రిక్కులు చెప్తాము. అంతేకాకుండా మీ సమస్య తీవ్రంగా ఉంటే మా దగ్గరికి రమ్మని డాక్టర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్లు అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే మేము చాలా జెన్యున్గా రన్ చేస్తున్న ఛానల్, ఎలాంటి మోసము ఎలాంటి దగాలు లేకుండా చాలా జెన్యున్గా రన్ చేస్తున్నాం కాబట్టి అతి తక్కువ కాలంలోనే మేము దాదాపు లక్ష ముప్పై వేలకు పైగా సబ్స్క్రైబర్లను, కోటికి పైగా వ్యూవర్స్ని పొందడం జరిగింది. ఈ విషయాన్ని అందరూ గుర్తించండి. సమస్య గురించి కొంచెం టైం వెచ్చించడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే ఈ నపుంసకత్వ సమస్య రావడానికి అంటే ఎరెక్షన్ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా హస్తప్రయోగం, ఈ విషయాన్ని చాలా మంది గుర్తించండి. హస్తప్రయోగం వల్ల చాలా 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 నష్టాలు జరుగుతాయి. చాలా మంది నమ్మడం లేదు, కానీ చాలా మంది కూడా మా వీడియోస్ చూసి ఎన్లైట్మెంట్ వచ్చారు, నమ్ముతున్నారు, ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి. కాబట్టి ఎవరైనా సరే ఈ హస్తప్రయోగం అనేది లిమిట్గా చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓవర్గా దీన్ని చేసుకోవడం అలవాటు అయితే ఇది డ్రగ్స్ కన్నా చాలా భయంకరమైనటువంటి అలవాటు. కండరాలు దెబ్బతింటాయి, నరాలు దెబ్బతింటాయి, ముందు ముందు ఎరెక్షన్స్ అనేది జరగడం చాలా కష్టంగా ఉంటుంది. దీని మీద ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల వీడియోస్ అనేది తీయడము, చాలా మందికి గుర్తించడం అనేది కూడా జరుగుతుంది. దీని మీద మేము అందరికీ అవగాహన రావాలని చాలా వీడియోస్ కూడా తీస్తున్నాం. చాలా మంది కూడా అవగాహన వచ్చింది, మానుకుంటున్నారు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం ఆలోచించుకున్నట్లయితే కొంత మనకు మెచ్యూరిటీ కావాలి. చూడండి, మీరు సోది అనుకోవద్దు, దయచేసి అందరూ వినండి జాగ్రత్తగా. ఎందుకు అని అంటే ఇది ఒక సమస్య అనేది జీవితకాలము మనల్ని దెబ్బతీసేటువంటి, మన మొగతనాన్ని దెబ్బతీసేటువంటి ఒక సమస్య. కాకపోతే దీంట్లో మనకు తెలిసి తెలియక చేసినటువంటి మిస్టేక్స్ తెలిసిన వయసుకు వచ్చేసరికి సరిదిద్దుకోలేము. కాబట్టి అందరూ ముందుగా చేయండి. ఒక విషయాన్ని గుర్తించండి, ఏ సమయంలో చేసేది ఆ సమయంలో చేస్తేనే అందం అనేది అందరూ గుర్తించండి. ఏదో కక్కుర్తి పడి ఏదో అలవాటు గురించి ఏదో సాధించాలని ఏదో పొందాలని అతి తక్కువ వయసులోనే స్త్రీలకు అలవాటు కావడం, హస్తప్రయోగాలు చేసుకోవడము. కొంత కొంతమంది అయితే మాకు చేస్తారు, అమ్మాయి దగ్గరికి వెళ్తే మాకు ఎరెక్షన్ జరగడాలంటే కొత్తగా వెళ్తే ఎవరికైనా అలాగే ఉంటుంది. ఎందుకంటే మీకు భయంతో కూడినటువంటి, మీ మీద కాన్ఫిడెంట్ లేనటువంటిది అది. కాబట్టి అలాంటి అలవాట్లు మానేసుకోండి. ఏ స్త్రీలకు భయ అంటే మ్యారేజ్ కాకముందు పరాయి స్త్రీలకు దయచేసి అలవాటు పడవద్దు. జీవితం చాలా కష్టంగా ఉంటుంది. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీకు ఒక సమయం ఉంది, మీకు మ్యారేజ్ అవుతుంది తప్పకుండా. అప్పుడు స్త్రీతోటి మీ భార్యతోటి మీరు ఏ విధంగా మీరు కావాలనుకున్నారో కోరుకున్నారో అలా చేసుకోవచ్చు. దయచేసి ఎక్కువ మందిని అనుభవించాలని ఎక్కువగా తొందరపడి వయసుకు అంటే వయసుకు కానటువంటి సమయంలో కూడా మీరు ఇలాంటివి చేయడం వల్ల ముందు ముందు జీవితంలో అనేక ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటారు. చాలామంది సుఖ వ్యాధులకు గురవ్వడం, అదేవిధంగా హెచ్ఐవి బారిన పడడం, లేదంటే ఇన్కన్ఫర్ చాలామంది ఏంటంటే ఇంకా మేము చేయలేమేమో అని ఒక, ఎందుకంటే కొత్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా చేయలేరు. కొన్ని కొన్ని సందర్భాలు కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది చేయలేరు. కానీ అలాంటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అది తీరా భార్య దగ్గరికి వచ్చేసరికి వాళ్ళని ఊహించుకుంటూ చేయడం, అలాంటి సందర్భాల్లో ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. పెళ్ళికి ముందు ఎలాంటి అనుభవాలకు మీరు పోయి, చాలామంది కూడా ఇలా అడుగుతున్నారు, మాకు పెళ్ళి అయిన తర్వాత మేము సుఖపెడతాం లేదని బయటికి వెళ్తున్నాం కానీ ఫెయిల్ అవుతున్నాం, పెళ్ళి అయ్యాక సక్సెస్ అవుతాం లేదా అని కూడా అడుగుతున్నారు. అదంతా అపోహే. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు మీకు ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురవుతుంటారు. అంటే సేఫ్టీ లేనటువంటి స్త్రీ ఆమె, ఆమె వల్ల ఏ వ్యాధులు వస్తాయో తెలియదు, ఆమె వల్ల మనకి ఎవరైనా పట్టుకుంటారా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఇదంతా మన మైండ్లో టెన్షన్ ఉంటుంది. ఏమైంది, ఇలా ఉంది, అలా ఉంది అని. ఇక మనకు అలాంటివి కనుక మైండ్లోకి వచ్చాయనుకోండి మనం ఎక్కడ సక్సెస్ కాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తించండి. దయచేసి ఏ వయసులో చేసుకున్న ఆ వయసు చేయండి. పెళ్ళికి ముందు ఎలాంటి సంబంధాలు పెట్టుకోక ఉండడమే చాలా సురక్షితం. ఇకపోతే హస్తప్రయోగాన్ని కూడా లిమిట్గా చేసుకున్నంత వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా మనం చెడగొట్టేటి ఫోర్ జీ సెల్లో వచ్చేటువంటి బ్లూ ఫిల్మ్స్ అవి కూడా సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకోండి. మరీ నేను అట్లా చెప్పడం లేదు, మోగదానం లేకుండా అట్లా ఉండమని చెప్పడం లేదు, కానీ లిమిట్లో మనం ఉన్నంతలో మనం చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముందు ముందు ఫ్యూచర్లో కూడా మీరు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పడం మా ఉద్దేశం. ఇకపోతే చాలామంది అనారోగ్య కారణంగా, అంటే కొంతమందికి హెవీ ఫీవర్స్ రావడం వల్ల కూడా నరాల బలహీనత వస్తుంది. హెవీ హీట్ వల్ల, బాడీలో హీట్ వల్ల, హార్మోన్స్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, అదేవిధంగా ఎక్కువగా వర్క్ టెన్షన్స్కు, ఎక్కువగా వర్క్ ఆలోచించడం గురించి, లేదంటే ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి మనస్పర్ధలు, గొడవలు కారణంగా కూడా ఈ ఎరెక్షన్స్ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎరెక్షన్స్ రావడానికి కారణాలే. ఏ ఒక్కటే కూడా ఎవరికో ఒకరికి ఖచ్చితంగా సింక్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇకపోతే ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళ జీవితాంతం కూడా ఇలాంటి ప్రాబ్లమే ఫేస్ చేయాల్సిన అవసరమేం లేదు. ఖచ్చితంగా ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. అదేవిధంగా మీకు కూడా మీకు ఒక మంచి సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కేవలం ఒక వ్యాధి మాత్రమే, లోపం మాత్రం కాదు. ఈ విషయాన్ని గుర్తించండి. వ్యాధి అంటే జ్వరం వస్తుంది పోతుంది, అదేవిధంగా ఇది కూడా వస్తుంది పోతుంది, మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు. కానీ అధైర్యపడకండి, జీవితకాలం ఇంతేనా అనుకొని మనసు మనసులో ఒక రకమైన ఫీలింగ్ రాకండి. ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు, మళ్ళీ మళ్ళీ మంచి రోజులు వస్తాయి, మనకు కూడా మంచిగా ఉంటుంది. సో ఇకపోతే ఇలాంటి ప్రాబ్లం ప్రస్తుతం ఫేస్ చేస్తున్న వారికి ఇప్పుడు నేను ఒక చిట్కా చెప్పబోతున్నాను. ఇంతవరకు ఓపికగా వినందుకు చాలా thanks. ఎందుకంటే మనకు బాడీ పరంగానే కాకుండా మనం మెంటల్గా కూడా బాగా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము ఈ రతిలో అనేది సక్సెస్ కావడం జరుగుతుంది. మనం బాడీ సిక్స్ ప్యాక్ ఉండి ఎంత ఎయిట్ ప్యాక్ ఎన్ని సంపాదించినా కూడా మెంటల్గా మనం డిసప్పాయింట్ అయ్యామనుకోండి, అక్కడికి వెళ్ళాక తీరగా ఫ్లాప్ అయిపోతున్నాం. కాబట్టి ఇదంతా అర్థం అవ్వాలనే ఉద్దేశం కొద్దీ చెప్పడం జరుగుతుంది. సో కొంతమంది ఓపికగా వింటున్నందుకు చాలా thanks. జాగ్రత్తగా వినండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇకపోతే చిట్కాలకు వస్తే మీరు చూస్తున్నది పల్లేరు. ఈ పల్లేరు కాయల్ని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడి మనం చేసుకోలేం కాబట్టి మనకు మామూలుగా ఆయుర్వేదిక్ షాపులలో లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా గోక్షుర అనే పేరుతోటి పల్లేరు చూర్ణం అనేది మనకు లభిస్తూ ఉంటుంది. ఇది దాని యొక్క అంటే ఆయుర్వేదిక్ నేమ్ అది. ఈ పౌడర్ని తీసుకొని వచ్చి దీనిలో ఏంటంటే రెండు లేక మూడు స్పూన్ల, రెండు స్పూన్లు సరిపోతుంది. రెండు స్పూన్ల ఈ గోక్షుర చూర్ణం అంటే ఈ పల్లేరు చూర్ణాన్ని తీసుకొని ఒక రెండు స్పూన్ల ఈ నల్ల నువ్వులు, నల్ల నువ్వులు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటే నల్ల నువ్వుల్ని తీసుకొచ్చి దంచి పొడిలాగా చేసుకోవాలి. అటు పల్లేరు పొడి, నల్ల నువ్వుల పొడి, ఈ రెండు పొడులను రెండు రెండు చెంచాలుగా తీసుకొని ఒక రెండు గ్లాసుల పాలలో ఓకేనా వేసి బాగా మరగనివ్వండి. ఆ పాలంతా దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత వడబోసుకొని ప్రతిరోజు ఈ పాలను కనుక మీరు ఉదయం పూట వీలుంటే రాత్రిపూటగా తాగుతున్నట్లయితే మీకు ఎలాంటి లోపాలు ఉన్నా సరే అన్నీ కూడా తగ్గిపోతాయి. దీన్ని ముఖ్యంగా మెంటల్గా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి. మీరు చేసే పనిని కూడా, మీరు చేసే చిట్కాని కూడా హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి. అప్పుడు మాత్రమే రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన చిట్కా. చాలా మంది కూడా మా దగ్గర మెడిసిన్ తీసుకున్న వాళ్ళకి ఈ చిట్కాను మేము సజెస్ట్ చేస్తుంటాం, చక్కగా పనిచేస్తుంది వాడుకోండి అని. ఈ చిట్కాను వాడుకోవడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. దీని ఫుడ్ కంట్రోలింగ్ ఖచ్చితంగా అవసరం. ప్రతి వీడియోలో కూడా మేము చెప్తూ ఉంటాం, ఆయుర్వేద మెడిసిన్ ఏది వాడినా సరే ఫుడ్ కంట్రోలింగ్ లేకపోతే అది విఫలమవుతుంది. సో ఈ చిట్కా చిన్నదే, కానీ దీనికి కావాల్సినటువంటి మేత అంతా కూడా ముందు నేను చెప్పడం వల్లనే మీకు ఈ సీట్ అనేది చిట్కా అనేది సక్సెస్ అవుతుంది. సో దయచేసి నేను ముందు చెప్పిన అన్నీ కూడా మానివేయండి. ముందు ముందు కూడా అలాంటివన్నీ కూడా మానేసుకోవడం చాలా మంచిది. ఇకపోతే ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉండి మేము అయినా ఎన్ని చిట్కాలు వాడినా లాభం లేదు, ఇంకొకటి ఇంగ్లీష్ మెడిసిన్కి అలవాటు పడకండి దయచేసి. అలాంటి ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చినా ఇన్స్టెంట్గానే పోతాయి, మొత్తానికి కూడా పోయే అవకాశం ఉంటుంది. మనం ఏదైనా న్యాచురల్గా సంపాదించాలి. సో మీ సమస్య చాలా కాలం నుంచి మిమ్మల్ని వేధిస్తున్న, వయసు కారణం వల్ల కానీ షుగర్ కారణం వల్ల వేధిస్తున్నా కూడా మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Nanda hospital, Huzurabad road, Parakala, Warangal district. Pin code five zero six one six four. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ యొక్క సమస్యలకు మంచి పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చును. మేము పంపించే అన్ని కూడా ప్యూర్గా హెర్బల్ ప్రొడక్ట్స్ మాత్రమే, ఎలాంటి హానికరం ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తుంది. కొంత టైం పట్టినప్పటికీ రిజల్ట్ మాత్రం చాలా పర్మనెంట్గా ఉంటుంది, చక్కగా పనిచేస్తుంది. మేము చెప్పినట్టుగా ఫుడ్ కూడా పథ్యము అన్నీ కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే ఒకవేళ దూర దూరంలో ఉండి కనుక మీకు అందుబాటులో మాకు లేను అనుకున్నట్లయితే కనుక నేరుగా మీరు ఆర్డర్ ద్వారా కూడా మెడిసిన్ పొందవచ్చును. ఎంతోమంది కూడా మమ్మల్ని నమ్మి మాకు అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. వారికి ఖచ్చితంగా కూడా మేము మెడిసిన్ పంపించడం, రిటర్న్ అయినా కూడా మళ్ళీ పంపిస్తూ ఉంటాము. వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఎలాంటివి ఉండవు. మీరు రావడానికి ఇబ్బందిగా ఉంటే ముందుగా మాకు కాల్ చేసి మీ సమస్యను చెప్పి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మీకు నేరుగా మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా పంపిస్తాం. మెడిసిన్ వచ్చిన తర్వాత అది ఎలా వాడాలి ఏంటి అన్నీ కూడా డీటెయిల్స్ మీకు మధ్యలో కనుక సలహాలు చిట్కాలు కూడా చెప్తూ ఉంటాం. తప్పకుండా చాలా మంది క్యూర్ అవుతున్నారు. మీరు కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. దయచేసి కామెంట్స్కి ఆటి వీటి ఆలోచించి అనవసరమైన టైం వేస్ట్ చేసుకుంటూ జీవితాన్ని వృధా చేసుకోకండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తామన్న నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే మేము చాలా జెన్యున్గా రన్ చేస్తున్న ఛానల్ అనేది మీకు కూడా మంచి జరగాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ రన్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.